దేశంలో కొత్త బొగ్గు గనుల 10వ దశ వేలానికి హైదరాబాద్ నగరం వేదికైంది. ఇప్పటి వరకు ఒక్కో నగరంలో బొగ్గు గనుల వేలం నిర్వహిస్తూ వచ్చిన కేంద్రం ఈసారి భాగ్యనగరంలో నిర్వహించింది. బొగ్గు గనుల వేలం ప్రక్రియను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం. బొగ్గు గనుల వేలంతో రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా లబ్ధి చేకూరుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ వేదికగా బొగ్గు గనుల వేలంలో ఆ శాఖ సహాయ మంత్రి సతీష్ చంద్ర దూబే, కార్యదర్శి అమృతలాల్ మీనాతో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. సింగరేణి ఉద్యోగులు, కార్మికులకు నష్టం కలగకుండా చూస్తామని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు. సింగరేణిని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను దృష్టిలో పెట్టుకుని వేలం చేపట్టినట్టు పేర్కొన్నారు. ఆదాయం కోసం మాత్రమే బొగ్గు గనుల వేలం వేయటం లేదన్నారు.
ఈ కోల్ మైన్స్ ఏవైతే ఈరోజు యాక్షన్ చేస్తా ఉన్నామో ఇది కేంద్ర ప్రభుత్వానికి రెవెన్యూ కోసం కాదు. నెంబర్ 1 ట్రాన్స్పరెన్సీ. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా పారదర్శకతతో ఈ యొక్క కోల్ మైన్స్ అన్ని కూడా అలాట్మెంట్ జరగాలి. రాజకీయాల ఆధారంగా అలాట్మెంట్ జరగకూడదు. ఏ రకమైనటువంటి పొరపాట్లు జరగకూడదు. పారదర్శకత ఉండాలి అనేటువంటి దృక్పథంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను, జడ్జిమెంట్ను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క న్యూ కోల్మైన్ అలాట్మెంట్ విధానాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పారదర్శకంగా నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగానే ఈ విధానాన్ని అవలంబిస్తున్నాం. ఇందులో ఎక్కడ కూడా సింగరేణికి నష్టం జరగకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు సింగరేణికి, సింగరేణి కార్మికులకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందనే విషయాన్ని నేను మరొకసారి మీ దృష్టికి తీసుకెళ్తూ,
సింగరేణికి కొత్త గనులు కేటాయించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోరారు. గనులు కేటాయించకపోతే భవిష్యత్తులో సింగరేణి మూతపడే పరిస్థితి తలెత్తుతుందని వ్యాఖ్యానించారు. సింగరేణికి వేలంలో రిజర్వేషన్ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సింగరేణికి కేంద్ర ప్రభుత్వం సహకారం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. సింగరేణి సంస్థ కొంగు బంగారం వంటిదన్న భట్టి 130 ఏళ్ల అనుభవం ఉన్న సింగరేణి సంస్థకు కొత్త బ్లాక్లు కేటాయించాల్సిన అవసరం ఉందన్నారు. వేలం పెట్టిన శ్రావణపల్లి గనిని సింగరేణికి ఇచ్చే విధంగా చూడాలని విజ్ఞప్తి చేశారు.
సుదీర్ఘ చరిత్ర ఉన్న సింగరేణి సంస్థ ఇప్పుడు 39 బొగ్గు గనులతో నడుస్తున్నప్పటికీ కొత్త గనులు కేటాయింపు లేకపోతే ప్రస్తుతం ఉన్న గనులు క్రమంగా తగ్గిపోవటం జరుగుతుంది. రానున్న 5 సంవత్సరాల్లో 8 భూగర్భ గనులు, 3 ఓపెన్ కాస్ట్ గనులు మూతపడబోతున్నాయి. ఆ తర్వాత రానున్న 5 సంవత్సరాలు అంటే 2032 నాటికి మరో 5 భూగర్భ గనులు, 6 ఓపెన్ కాస్ట్ గనులు మూతపడబోతున్నాయి. 2037-38 నాటికి మరో 5 గనులు మూతపడబోతున్నాయి. ఈ విధంగా చూస్తే ప్రస్తుతం 39 గనులు, 42,000 మంది కార్మికులు ఉన్న సింగరేణి మరో 15 ఏళ్లలో 8 గనులు, 8,000 మంది కార్మికుల స్థాయికి పడిపోయే సింగరేణి మూతపడే ప్రమాదం ఉంది.
తెలంగాణ ప్రాంత మంత్రులుగా, తెలంగాణ ప్రాంత నాయకులుగా ఇటువంటి పరిణామాన్ని మనం ఊహించలేము, కోరుకోవద్దని కూడా కోరుతున్నాం. సింగరేణి సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న 1400 మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము. ఈ విషయంలో మీరు గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడాలని, వారిని ఒప్పించాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సింగరేణిపై రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో కేంద్ర ప్రభుత్వానికి కూడా అంతే బాధ్యత ఉందని కిషన్ రెడ్డి అన్నారు. బొగ్గు గనుల వేలం అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన తాను కేంద్ర మంత్రి అయ్యాక మొదటి కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించడం జరిగిందని వెల్లడించారు. సింగరేణికి అన్ని రకాలుగా సహకారం ఇస్తామని హామీ ఇచ్చారు.
భారత ప్రభుత్వము చాలా పారదర్శకత ఉంది. ఎందుకంటే సింగరేణి ఒక రాష్ట్ర ప్రభుత్వానిదే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో కేంద్ర ప్రభుత్వానికి అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇటు రాష్ట్రము కేంద్రం అనుకోకుండా ఈరోజు కోల్ ఇండియా లిమిటెడ్ ఏ రకంగా మేము ఇంపార్టెన్స్ ఇస్తామో అదే ఇంపార్టెన్స్ దానికంటే ఒక అడుగు ముందుకేసి ఈరోజు సింగరేణికి ఇస్తాం మేము. అందులో ఏ రకమైనటువంటి అనుమానాలు తెలంగాణ ప్రజలు కానీ సింగరేణి కార్మికులు కానీ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే రకంగా రానున్న రోజుల్లో కూడా సింగరేణిని ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా మరి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
బొగ్గు గనుల వేలం ఒక్క తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కేంద్రం నిర్వహించింది. Bureau report, Doordarshan news.